ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించి సీఎం చంద్రబాబు 30 ఏళ్లు పూర్తి చేసుకున్నారు. ఈ సందర్భంగా పార్టీ కార్యకర్తలతో కలిసి ఎమ్మెల్యే బోనెల విజయ్ చంద్ర కేక్ కట్ చేశారు. సీఎం చంద్రబాబు చేసిన కృషే రాష్ట్ర అభివృద్ధికి ముఖ్య కారణమని ఆయన అన్నారు.
Congrats CM sir, congrats CM sir. Chandrababu Naidu గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, మన ఎమ్మెల్యే బోనెల విజయ్ చంద్ర గారి నాయకత్వం.
మదన్య.
అది సార్ మీరు సీక్రెట్. అందరికి ఇది పెట్టారు, మీరు ఆయనకి అది పెట్టారు.
నమస్కారం. నిన్నటికి నారా చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం మొట్టమొదటిగా చేసి 30 సంవత్సరాలు దేశంలోని చాలా అరుదు. ఆయన కారణ జన్ముడు, సంక్షేమమే ఆయన ఊపిరి అనే విషయానికి నిదర్శనం ఆయన రాజకీయ ప్రస్థానం. ఒక సామాన్య కుటుంబం నుంచి ఒక ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి నుంచి ఇప్పటికీ 30 సంవత్సరాల్లో ఎన్నో మైలురాళ్ళు, ఎన్నో అద్భుతాలు, ప్రపంచం, దేశం అదే రోల్ మోడల్గా తీసుకుంటూ ఆయన చేసిన సంస్కరణలే చాలా రాష్ట్రాలకి ఇంప్లిమెంట్ చేసుకుంటూ ఆయన ఇచ్చిన కొన్ని విజనరీ డాక్యుమెంట్స్ని దేశాలు కూడా పాటిస్తూ ప్రపంచ ఆర్థికవేత్తల ద్వారా ప్రపంచ గొప్ప గొప్ప వాళ్ళు ఒక్కొక్క సబ్జెక్ట్లో చాలా ఎక్స్పర్ట్స్ కూడా ఆయన ప్రశంసించడం చూసే ఉంటారు. నాకు తెలిసి ఆయనే మొదటగా స్టార్ట్ చేసిన కొన్ని విషయాలు చెప్పుకోవాలి మీతో. మీ అందరికీ తెలుసు, దావోస్లో ప్రపంచ ఆర్థిక సంస్థ జరుగుతుంది, వరల్డ్ ఎకనామిక్ ఫోరం. మొట్టమొదటిసారిగా వెళ్ళిన భారతదేశం నుంచి పొలిటీషియన్ ఎవరైనా ఉన్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే నేను ప్రత్యక్షంగా ఆ రోజు ఉండేటప్పుడు దావోస్ టీమే చెప్తుంది, ఇండియా నుంచి వచ్చిన కంటిన్యూస్గా వస్తున్న ఇండియా నుంచి వచ్చిన మొదటి వ్యక్తి మీరు వచ్చిన కాడి నుంచి వస్తున్న సీఎంగా ఉన్న వ్యక్తి కూడా మీరే అని చెప్పి దావోస్ వాళ్ళు చెప్పడం మేము ఆ రోజు నిజంగా చెప్పండి, ఈయనే మొదటి వ్యక్తి అంటే ప్రధానమంత్రి కూడా అంతకుముందు వెళ్ళలేదా అంటే ఆయన విజనరీని అక్కడే మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఆయన ఒక సోషల్ ఇంజనీరింగ్ కూడా, బీసీలకి అత్యధిక ప్రాధాన్యత ఇవ్వడం, మహిళలకి రిజర్వేషన్లు తీసుకురావడం, స్థానిక సంస్థల్లో వాళ్ళని ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయించడం, ప్రతి ఒక్క సంస్కరణ వెనకాతల ఆయన చెయ్యింది, ఆయన ఆలోచన ఉందని గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. తెలుగుదేశం పార్టీ అని పక్కన పెడితే ఒక తెలుగువానిగా ఉమ్మడి ఆంధ్రాకి, తెలంగాణకి, రాష్ట్రానికి ఆయన చేసిన సేవలు అమోఘం, అద్భుతమైన మరొకసారి చేయాల్సిన అవసరం, చెప్పాల్సిన అవసరం ఉంది. హైదరాబాద్ ఇప్పుడు ఏమైనా మీరు చూస్తున్నారు కానీ ప్రతి దాంట్లోనే is instrument. ప్రతి మనకు తీసుకొచ్చిన హైటెక్ సిటీ నుంచి ఇప్పుడుకున్న మైక్రోసాఫ్ట్ సంస్థ రావడానికైనా ప్రతి దానికి ఆయన వేసిన రోడ్డే, ఆయన చూపిన బాట ద్వారా ఒక హైదరాబాద్ అంటే మీరు అప్పుడు గమనించడాలి. అప్పటికే IT city Bengaluru అయిపోయింది. సిలికాన్ వ్యాలీ ఆఫ్ ఇండియా అని పేరు పెట్టుకొని బెంగళూరుని ఆల్రెడీ అప్పుడు కంపెనీలో వెళ్ళిపోతుంటుంటే ప్రతి ఒక్కరు ఏం చెప్పారంటే ఆల్రెడీ ఒకటి సెటప్ చేశారు కదా, బెంగళూరులో నడుస్తున్నాయి కదా, మళ్ళీ మీరు ఆలోచన ఏంటి అని మిగతా నాయకులు, ఈవెన్ కేంద్ర ప్రభుత్వ నాయకులు కూడా మాట్లాడితే లేదు, ఒకటి ఉంది కాదని ఇంకోటి రాకూడదు కాదని ఆలోచనతోనే హైదరాబాద్లో అందరూ నవ్వుతున్నారు, ఏంటి గుట్టల్లో పెట్టారు మీరు హైటెక్ సిటీ అంటున్నారు, నాకు తెలిసి ఎవరు రారని. ఇప్పుడు హైటెక్ సిటీ మీరు వెళ్తే మీరు ఆ గచ్చిబౌలి ఆ మైండ్ స్పేస్ని చూస్తే నిజంగా మన దేశంలోనే ఉన్నామా అనే ఫీలింగ్ మీ అందరికీ కలుగుతుంది. దానికి ప్రధానంగా పునాదులు వేసింది, దానిపైన బిల్డింగ్ కట్టింది, ఒక ఆర్థిక వ్యవస్థను సృష్టించింది శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారని మరొకసారి మేము గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. ఎస్సీల కోసం పుణ్య కమిషన్ తీసుకొచ్చింది ఆయనే, ఎస్సీలు బాగుబాగుల కోసం సామాజిక న్యాయం చేసింది ఆయనే, బీసీలని వెన్నుముఖంగా తీసుకుని పార్టీకి ఎప్పుడు బీసీలకి ప్రాధాన్యత ఇస్తుంది ఆయనే. అందుకే అన్న ఆయన ఒక ఆర్థికవేత్త, ఒక రాజకీయవేత్త, అంతేకాకుండా ఒక సామాజికవేత్త, అంతేకాకుండా ఈ దేశాన్ని ఎలాగైతే పెట్టుకుంటే మనం మిగతా దేశాలతో పోటీ పడగలుగుతామనే ఒక గొప్ప క్రమశిక్షణ కలిగిన వ్యక్తి. రాబోయే 20 సంవత్సరాల్లో ఏం జరగబోతుంది మీరందరికీ అనే ఆలోచన ఆయనకు ఉంటుంది. మాకు కూడా తెలియకపోవచ్చు, కానీ రాబోయే 20 సంవత్సరాల్లో ప్రపంచం ఎలా మారబోతుంది, ప్రపంచంలో ఏ అవకాశాలు రాబోతున్నాయి, ఆ అవకాశాలని తెలుగు వాళ్ళు, ముఖ్యంగా తెలుగు వాళ్ళు ఎలాగ దాన్ని అందిపుచ్చుకోవాలనే ఆలోచనతోనే ఆయన నిరంతరం జీవిస్తున్నారు.